ఏమైనా బామ్మ దేకు దిగు. చిన్నప్పుడు నేను ఆడుకున్నా, ఇప్పుడు మా బామ్మర్ది ఆడుకుంటాడు.
ఏ బాటే.
వాళ్ళు ఎక్కే వాళ్ళు నువ్వు ఎక్కితే ఎట్లా?
చెప్పు నాన్న. చెప్పు తీసుకున్నాను.
చిన్నప్పుడు మస్తు రఫ్ ఉండే అంత. నేను ఆడేటప్పుడు ఇట్లా ఆడేటోడిని చిన్నప్పుడు.
జరుగుతుంది.
మీకు తెలుసా అదంతా చిన్నప్పుడు? నేను చిన్నప్పుడు ఇక్కడికైతే మొత్తం అంతా పార్కే. ఏవో దీన్ని బట్టి ఆడుకునేటోళ్ళం మేము. ఇది ఉయ్యాల జంపాల ఆట. ఇది చిన్నప్పుడు అన్నమాట. ఇది అమ్మో ఇలా పాములు పురుగులు ఉండేది ఇక్క. ఇది ఉయ్యాల ఉయ్యాలలు ఇక పాపం అప్పుడు అంత అంత ఆడేది. ఇప్పుడు అంత చెత్త చెదారం ఉన్నాయి. కానీ ఇది దీని నుంచి అటు ఇటు తిరిగేది. ఇక్కడ కూడా ఉయ్యాల ఉండేది. ఇది చైర్ ఉండేది, చైర్స్ ఉండేది మన, ఇంకా బొమ్మలు ఉండేది మన.
ఇప్పుడు చింపుతాను ఫ్రెండ్.
చిన్నప్పుడు ఇట్లనే ఆడేది మేము కూడా. ఇగో ఈయన లెక్కనే చిన్నప్పుడు మస్తు ఆడేది. కాకపోతే అప్పుడు అవి ఉండేటి బొమ్మలు చెక్కలు దీనికి కట్టి ఉండేటి అట్లా అన్నమాట.
కొన్ని పైకి పోయినా ఫ్రెండ్, కొన్ని పైన పడ్డాయి.
అట్లా.